ఒకప్పుడు ఒక గ్రామంలో చిన్న అనే పేదవాడు ఉండేవాడు. అతనికి పొలం, వ్యాపారం లాంటివి ఏమి లేవు కాబట్టి ఇతరులకు సాయం చేస్తూ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో జీవించేవాడు. అయితే ఓ మండుతున్న వేసవి రోజు ఒక క్యారవాన్ వాళ్ళ గ్రామానికి వచ్చింది. సో వారు వేరే దేశం నుంచి పట్టు వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, విలువైన రాళ్ళని వాటిని తీసుకొచ్చారు. అదంతా ఏనుగుల మీద భారీగా చెక్క పెట్టెల్లో పెట్టుకొని తీసుకొచ్చారు. సో ఆ గ్రామస్తులందరూ గుమిగూడి వాటిని చూశారు, కానీ ఎవరు అంత ఖరీదైన వాటిని కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఏనుగు అలసిపోయింది, చాలా బరువు, ఈ గ్రామంలో అందరూ కొంటారు, బరువు తగ్గుద్ది అనుకుంది. అవ్వకపోయేసరికి ఏనుగు గ్రామంలో కదలడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో వ్యాపారస్తులు బాధపడటం చిన్న గమనించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్నేహపూర్వకంగా మాట్లాడి ఆ వస్తువులు ఏమిటో కనుక్కున్నాడు. వాటిలో బంగారు పువ్వు అనే ఒక తమలపాకు రకం ఉందని, అది ఔషధ గుణాలు కలిగి ఉందని తెలుసుకున్నాడు. సో దాన్ని ఏం చేయాలనుకున్నాడంటే పొరుగు దగ్గరలో ఉన్న రాజ్యాన్ని, పొరుగు రాజ్యాన్ని రాజుకు అమ్మి వాళ్ళకి తీసుకొస్తానని వ్యాపారస్తులు చెప్పి ఒప్పించాడు. సో డైరెక్ట్గా రాజుని వెళ్ళి కలవకుండా జ్యోతిష్కుడు ఎవరైతే ఉంటారో రాజుకి మాట వినేవాడు, తనకి ఆ తమలపాకులు ఇచ్చి లంచంగా ఇచ్చాడు. ఆ జ్యోతిష్కుడు దాన్ని తీసుకున్నాక వాడి తనలో జరిగిన చేంజెస్ గమనించి వెంటనే రాజుకి వెళ్ళి ఆ విషయాన్ని చెప్పి రాజును ఒప్పించాడు. రాజు చిన్నాన్ని పిలిచి తన దగ్గర ఉన్న తమలపాకులు వాటి ఔషధాల గురించి అడిగి తెలుసుకొని తనకున్న అనారోగ్యరీత్యా రాజు వెంటనే వాటన్నిటిని కొనేశాడు. రాజు ఏం చేశాడు, చిన్న డబ్బులు తీసుకొని గ్రామానికి తిరిగాడు. సో వ్యాపారులు ఏం చేస్తారంటే తనకి కొంత లాభాన్ని తనతో పంచుకుంటారు. సో చిన్న తెలివైన మధ్యవర్తిగా ఉండి పెట్టుబడి లేకుండా కూడా లాభం గడించవచ్చని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వనరులు, విలువలు వాటి మధ్యవర్తిగా చేసినా సరే మనం లాభం సంపాదించవచ్చు అనేది ఇక్కడ కథ తెలియజేస్తుంది. సో దీన్ని వాళ్ళు ఏమంటారంటే అఫిలియేట్ మార్కెటింగ్, మధ్యవర్తిత్వం చేయడం. సో వస్తువులు వాటి మీద పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. కొనే వాళ్ళని ఒప్పించడం లేదా ఒప్పించే వాళ్ళ ద్వారా కొనే వాళ్ళకి వస్తువులు అమ్మగలిగితే సరిపోతుంది.